కుటుంబ వారసత్వంపై సినీ నటుడు చిరంజీవి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. వారసత్వం గురించి ఆయనపై జాతీయ స్థాయిలో విమర్శలు వస్తూ ఉన్నాయి. మనవడు కావాలన్న తన కోరికను బయటపెట్టడం ఇంటర్నెట్లో విమర్శలకు దారితీసింది. మగపిల్లాడు తమ వారసత్వాన్ని కొనసాగిస్తాడన్న కామెంట్స్పై నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ లక్ష్మణ్ గారు అందిస్తారు. లక్ష్మణ్ గారు,
చెప్పమ్మా.
ఈ మధ్య చిరంజీవి గారు కొంచెం ఆడియో ఫంక్షన్స్లో కాస్త అంటే అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నట్టు అనిపిస్తోందండి. అంటే మళ్ళీ చరణ్ మా ఇంటి నిండా అమ్మాయిలే ఉన్నారు, మాది లేడీస్ హాస్టల్లా ఉంది, నేను వార్డెన్లా ఉన్నాను, మళ్ళీ చరణ్ ఇంకొక అమ్మాయిని కంటాడేమో అని భయంగా ఉంది, అందుకనే వద్దని చెప్పాను అని అంటూ ఉన్నారు. అంటే ఈ వ్యాఖ్యలను మనం ఎలా చూడాలండి? అంటే ఆల్రెడీ ఇప్పటికే చాలా మహిళా సంఘాలు వాళ్ళు అంటే చాలా అంటే నిరసనలు వ్యక్తం చేస్తున్నారు, సారీ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. లక్ష్మణ్ గారు వినపడుతోందా?
ఇప్పుడు వినిపిస్తుంది.
అది చాలా నిరసనలు వ్యక్తం అవుతూ ఉన్నాయంటే మనకి ఒక రోల్ మోడల్గా ఉండాల్సిన చిరంజీవి గారి నోట్లో నుంచి కొంచెం ఇలాంటి వ్యాఖ్యలు రావటం ఎంతవరకు కరెక్టు అని అంటూ ఉన్నారు.
చూడమ్మా, ఇది ప్రకృతి ధర్మంగా కుటుంబాలు నడుస్తూ ఉంటాయి, భార్యాభర్తలు కలుసుకుంటారు. ఇక్కడ ఎక్కడ ఎవరు చెప్పారు ఈ సమాజంలో ఒక మనకి ఒక అమ్మాయి పుట్టిందంటే ఒక మహాలక్ష్మి మన ఇంటికి వచ్చినట్టుగా మన తరతరాల నుంచి భావించి ఇంకా సంతోషపడేటువంటి రోజుల్లో ఇవాళ ఏమైపోయిందంటే ఏదో అమ్మాయి పుడితే మనకేదో భారం, అధిక భారము అనేటువంటిది అనే ఆలోచన వస్తున్నది. ఎవరన్నా పేద వర్గాలు భయపడ్డారంటే అర్థం ఉంది. కోట్లు సంపాదించుకొని కూర్చున్నారు, ఈ భయం ఏంటి వీళ్ళకు అర్థం కాకుండా? ఏంటి భయం? భయం దేనికి? ఎందుకు అలా మాట్లాడతారు? ఇంట్లో కలకల్లాడుతూ లక్ష్మీదేవి తిరుగుతున్నట్టు భావించాలి కదా. ఇంకా ఏదో ఉన్నారు.
అంటే నా లెగసీ ఇంకొకటి ఏంటి అంటే ఆడపిల్ల లెగసీని కంటిన్యూ చెయ్యలేదా అన్న విమర్శలు కూడా ఎక్కువ వింటూ ఉన్నామండి. అంటే ఇప్పుడు మగపిల్లోడి కంటే నా లెగసీని కంటిన్యూ చేసేవాళ్ళు అన్నట్టే అన్నట్టు కాదు అని మాట్లాడారు.
తప్పది.
అంటే ఆడవాళ్ళు చాలా అంటే చాలా పోరాటాలు చేసి, చాలా ఉద్యమాలు చేసి, చాలా అంటే వాళ్ళకంటూ కొన్ని చట్టాలను తెచ్చుకున్నారు. అంటే ఇంకా ఏంటి ఇది అంటే అంటే ఏమంటారు దాన్ని?
ఈ
మగవాళ్ళు
ఈ ఆధునిక సమాజంలో అలాంటి మాటలు తగవు. సమాన హక్కులు ఇవాళ ఉన్నవి. కేంద్రం కూడా ఇవాళ రాజకీయ పరంగా కూడా మహిళలకు పార్లమెంట్లో 33% బిల్లు పెట్టి ఎందుకు పాస్ చేసింది?
అవును.
రాబోయే ఎన్నికల్లో 33% పోటీ చేయబోతారు కదా.
ఇక్కడ ఇక్కడ స్వతంత్రంగా బతికే రోజులు వచ్చాయి. పురుషుతో సమానంగా అందరూ మహిళలు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు. ఏ ఉద్యోగాలు చేయడం పైలట్లుగా లేరా?
అవును.
రాకెట్లో ప్రయాణం చేయడం లేవు, తీసుకెళ్ళటం లేదా? ఎక్కడ చెప్పండి, మహిళ అన్నది ఏ విభాగంలో వెనుకంజ వేసి పక్కన ఉంది చెప్పమనండి ఇప్పుడు.
అవును. అంటే కాస్త పురుషాధిక్య భావజాలంతోనే మాట్లాడినట్టు అనిపిస్తోంది అని ఎక్కువ విమర్శలు వస్తూ ఉన్నాయండి.
ఏదో ఇప్పుడు ఓకే ఉండొచ్చు. ఇప్పుడు నీకు ఆ కుటుంబంలో ఆయనకు, ఆయన కుమారునికి, లేకపోతే వాళ్ళ మొత్తం వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళకు అందరికి మహిళల సంఖ్య ఎక్కువ ఉండొచ్చు. ఏంటి తప్పేంటి? ఇప్పుడు అది మహిళ జన్మిస్తుందా పురుషుడు జన్మిస్తాడా అన్నదాన్ని అది దేవుడు నిర్ణయిస్తాడని మనం మాట్లాడుకోవటం తప్ప.
అంటే ఇప్పుడు క్లియర్ కట్‌గా లక్ష్మణ్ గారు క్లియర్ కట్‌గా చిరంజీవి గారు మాట్లాడిన వ్యాఖ్యలు ఏంటి అంటే, మళ్ళీ ఇంకొక అమ్మాయి పుడుతుందేమో అన్న భయంతో ఇంకొక పిల్లాడినో ఇంకొక సంతానాన్ని మేము ఆపుకున్నాము అని క్లియర్‌గా చెప్పారు. అది ఎంత అన్యాయం అండి?
తప్పది. అని చాలా అన్యాయం, అది ఘోరమైన మాటలవి.
అంటే చాలామంది అంటే చిరంజీవి ఫ్యాన్స్ కానీ, లేకపోతే ఆయన అభిమానులు చాలామంది అంటే చాలా సరదాగా, చాలా అంటే జోక్‌గా మాట్లాడారు. అంటే ఆయన స్టేజ్‌లో ఇలాంటివి అంటే జెండర్ డిస్క్రిమినేషన్ అనేది అది జోక్‌గా తీసుకోవాలా సార్?
జోక్గా ఎలా తీసుకుంటారమ్మా? దాన్ని తీసుకునే అవకాశమే లేదు.
హ్మ్. హ్మ్.
అసలు
హ్మ్.
అతను ఈ సమాజంలో బాధ్యత గల వ్యక్తి, ఒక సెలబ్రిటీ, సందేశాత్మక సినిమాలు తీసినటువంటి వ్యక్తి అతను.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా సమాజానికి మేలుకొల్పే విధంగా నువ్వు మాట్లాడాలి తప్ప, నువ్వు అలా ఇంకా నేను భయపడుతున్నాను అంటే
హ్మ్. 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 మ్యూట్‌లో ఉందండి. ఆడియో మ్యూట్‌లో ఉన్నట్టుంది. హ్మ్.
సో అలాంటి మాటలు మాట్లాడకూడదు.
హ్మ్.
అది తప్పు.
హ్మ్. హ్మ్. మినిమమ్ అంటే మినిమమ్ నైతిక బాధ్యత వహించాల్సిన అంటే రోల్ మోడల్‌గా ఉండాల్సింది. ఇప్పుడు మనం అంటే ఇప్పుడు కాస్తో కోస్తో ఊరుకున్నాం కానీ, ఇప్పుడు చిరంజీవి గారి వ్యాఖ్యలు చాలామంది ఎలా సమర్థిస్తున్నారంటే, తప్పేముందండి వాళ్ళకి ఆరుగురు అమ్మాయిలున్నారు ఆల్రెడీ ఇంట్లో మనవరాళ్ళు. ఇంకొకరు అబ్బాయి పుట్టాలి అనుకోవటం, ఆయన కోరుకోవటం తప్పు లేదు అంటే, దాన్ని ఎలా కోరుకుంటారండి? మన చేతుల్లో ఉన్నది కాదు కదా! మనం కష్టపడితే వచ్చేది కాదు కదా అది. అది మన చేతుల్లో లేనిది.
కాదమ్మా, ఇప్పుడు కోరుకోవడం వేరు, కానీ వద్దనుకోవడం వేరు కదా.
హ్మ్. అదే వద్దు క్లియర్‌గా చెప్పారు. అందుకే వద్దనుకుంటున్నాం.
మరి కోరుకోవడం వేరు.
హ్మ్.
కోరుకో, భగవంతుడిని ప్రార్థించు, అవకాశం వస్తే వస్తుంది, రాలేదనుకో.
హ్మ్. హ్మ్.
అసలు వద్దనుకుంటున్నాను, నేను భయపడుతున్నాను, వద్దనుకుంటున్నాను, ఎట్లా మాట్లాడతాడు?
అవును. అదే అంటే ఇప్పుడు వాళ్ళకి అర్థం కావాల్సింది ఏంటంటే ఇంతమంది ఉన్నారు, ఇంకొక అబ్బాయిని కోరుకోవటం కాదు.
కోరుకోవడంలో తప్పు ఎవరైనా కోరుకుంటారు.
చాలా అబార్షన్స్ కానీ, లేకపోతే మన ఇండియాలో అబార్షన్స్‌ని అంటే నివారించింది కానీ ఇలాంటి కేసెసే. ఒక ఐదుగురో, ఆరుగురో అమ్మాయిలు ఉన్న తర్వాత ఏడో దగ్గర నుంచి మనకి అబార్షన్స్ కానీ, స్కానింగ్‌లు కానీ అంటే స్కానింగ్‌లకెళ్ళి అబార్షన్స్ చేయించుకోవటం కానీ ఇలాంటివి జరుగుతున్నాయని నివారించారు అబార్షన్స్. అలాంటిది ఇప్పుడు ఇంతమంది అమ్మాయిలు, అవును, ఎవరికైనా ఇంతమంది అమ్మాయిలు ఉన్న తరువాతనే నెక్స్ట్ డే అబ్బాయి కావాలి అని కోరుకుంటారు.
అవును.
నెక్స్ట్ నుంచే తప్పులు చేస్తూ ఉంటారు. ఇప్పుడు చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకొని చిరంజీవి అంతటి వాడే కోరుకున్నారు, మేము కోరుకోవటంలో తప్పు లేదు అని చాలామంది అదే పంతాలో వెళ్ళే అవకాశం లేదంటారా?
సరే, ఇప్పుడు ఆయన అభిమానులు అలాంటి ఆలోచన చేయొచ్చేమో కానీ మిగతా వాళ్ళు ఎవరు అలాంటి ఆలోచన చెయ్యరు.
హ్మ్.
అతను తప్పు, అలా మాట్లాడకూడదని అంటారు. మనము ఇది నాగరిక సమాజం. ఈ నాగరిక సమాజంలో అనాగరికంగా మాట్లాడితే కరెక్ట్ కాదది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పూర్వము మనం చూసాం, ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఐదుగురు మహిళలు ఉన్నటువంటి కుటుంబాలను కూడా చూసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
5 మంది ఆ మహిళలు ఉన్నా కూడా మళ్ళీ ఆరో వ్యక్తిగా అబ్బాయి పుట్టితే కూడా సంతోషించిన వాళ్ళు ఉన్నారు, అందరిని పోషించిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవుడిచ్చాడు, ఇచ్చినప్పుడు తీసుకుంటాము అని.